Welcome to MASS TV. Sri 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 Kamakshi అమ్మవారి ఆలయంలో శ్రీశ్రీశ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ 38వ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. పంచకర్మల సృష్టికర్త విశ్వకర్మ అని విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్షులు చెల్లూరు సత్యనారాయణ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడలో శ్రీశ్రీశ్రీ కామాక్షి అమ్మవారి ఆలయంలో శ్రీశ్రీశ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ 38వ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది ఆలయంలో విశ్వకర్మ జయంతి ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పుట్టా భాస్కర్రావు, ఆలయ ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షులు లంక నాగేశ్వరరావు, రామారావు పేరు దుర్గప్రసాద్, అరసవెల్లి పూర్ణచంద్రరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తీసుకోండి. మంత్రపుష్పం. సంవత్సరం 38 జయంతి మహోత్సవము గత 37 నుంచి కూడా ఉదయము ఊరేగింపు కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం పెట్టడం జరిగింది. పూజామితి సమర్పయామి. నమస్కారం చేసుకోండి.
నా పేరు చెల్లూరి సత్యనారాయణ. నేను కాకినాడ అర్బన్ అండ్ రూరల్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు మన సినిమా రోడ్లో వేయించేసినటువంటి శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం, కామాక్షి అమ్మ ఆలయం దగ్గర గత 38 సంవత్సరాలుగా శ్రీ శ్రీ విరాట్ విశ్వకర్మ పోతులూరి విరాట్ విశ్వకర్మ భగవాన్ వారి యజ్ఞ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగే కార్యక్రమంలో భాగంగా ఈరోజు 38వ స్వామివారి యజ్ఞ మహోత్సవం అంగరంగ వైభవంగా ఈరోజు మన విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా సమిష్టిగా ఒక చోటకు చేరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. శ్రీ స్వామివారు కుల మతాలకు అతీతంగా శూన్యంలో ఉన్నటువంటి ప్రత్యక్ష దైవంగా స్వయముగా వెలిసినటువంటి మనోమయ తృష్ణ శిల్ప విశ్వజ్ఞానే పంచరుచులతో పంచముఖ బ్రహ్మగా వెలిసినటువంటి ఈ స్వామివారి పంచభూతానాం పంచశక్తం పంచబ్రహ్మం శ్రీ గాయత్రి సహితం విశ్వకర్మ జగత్ పితానాం అనే శ్లోకంతో ఉద్భవించినటువంటి ఈ స్వామివారి యొక్క విశ్వకర్మ జయంతిని మనం ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున జరుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా అధికారికంగా గత సంవత్సరం నుంచి అధికారికంగా ప్రతి ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా ఈ యొక్క విశ్వకర్మ జయంతిని చేయాలని ఒక నినాదం తీసుకొచ్చారు. అలాగే మనకి కార్మిక దినోత్సవంగా కూడా మేడే ఉన్న కార్మిక దినోత్సవాన్ని సెప్టెంబర్ 17 కార్మిక దినోత్సవంగా తీసుకురావాలని మనం అంతా కూడా ఆ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మనం తెలియజేసి ఉన్నాం. అటువంటి పరిస్థితిలో మన మోడీ గారు కూడా దాని మీద పరిశీలన చేసి జీవోని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మనం అందరూ కూడా సమిష్టిగా కులమతాలకు అతీతంగా ఉన్నటువంటి ఈ స్వామివారిని మనం కొలిసి మన కృపాపాత్రులు కావాలని తెలియజేసుకుంటూ మా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మా విశ్వబ్రాహ్మణ సోదరులకి అలాగే మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.